Hi hello, welcome back to our channel KL Moments. ఈరోజు మనం ఈ వీడియోలో వాడపల్లి స్థల పురాణం గురించి తెలుసుకుందాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. పచ్చని కోనసీమలో గోదావరి నది ఒడ్డున గౌతమిపాయలో వాడపల్లి ఒడ్డున శ్రీ మహావిష్ణువే వెంకటేశ్వర స్వామిగా అవతారంలో స్వయంగా వెలిశారు. వాడపల్లి గ్రామాన్ని పూర్వం నౌకాపురి అని పిలిచేవారు. నది ఒడ్డున వెలిసిన స్వామివారిని నారద మహర్షి వారు కనుగొని తన స్వహస్తాలతో ప్రతిష్ఠించి వెంకటేశ్వరునిగా నామకరణం చేశారు. కాలక్రమంలో ఈ దేవాలయం నదిలో మునిగిపోయింది. ఇది ఇలా ఉండగా ఈ ప్రాంతంలో పెనుపోతులు గజేంద్రుడు అనేవారు ఉండేవారు. ఒకసారి తుఫాను సంభవించగా తన ఓడలన్నీ సముద్రంలో ఎక్కడికో కొట్టుకుపోయాయి. దీంతో తన ఓడలు క్షేమంగా సురక్షితంగా ఒడ్డుకు తీసుకువస్తే నదిలో కొట్టుకుపోయిన దేవాలయాన్ని విగ్రహాన్ని తిరిగి ఒడ్డుకు చేర్చి దేవాలయాన్ని కట్టిస్తానని అన్నారు. తుఫాను వెలిశాక ఓడలన్నీ ఒడ్డుకు భద్రంగా చేరాయి. దీంతో గజేంద్రుడు ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని కట్టించారని ఇక్కడ ఉన్న స్థానికులు చెప్తారు. ఈ ఆలయంలో స్వామివారికి కుడివైపు వేణుగోపాల స్వామి ఆలయం, ఉత్తరం వైపు అలివేలు మంగతాయారు అమ్మవారి ఆలయం, ఆగ్నేయంలో శ్రీ రామానుజు వారి శిష్యులు, దక్షిణం వైపు అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి వారి కొలువై ఉన్నారు. ఈ ఆలయంలో సంవత్సరంలో 10 రోజులు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తారు. ప్రతిరోజు భక్తులు రాష్ట్రం నలుమూల నుండి స్వామివారిని దర్శించుకుంటారు. ఈ ఆలయంలో స్వామివారు మనకి ఎర్రచందనం కొయ్యలో మనకి దర్శనమిస్తారు. ఈ ఆలయంలో గోదాదేవి కళ్యాణం నిర్వహించుకుంటే వివాహం కాని వారు వివాహం అవుతుందని నమ్మకం. 7 శనివారాలు వరుసగా 11 ప్రదక్షిణలు చేసుకుంటే మనం కోరుకున్న కోరికలు తీరుతాయని ప్రజల నమ్మకం. సో ఇదండి 7 శనివారాలు వెంకటేశ్వర స్వామి స్థల పురాణం. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.